ఇప్పుడు చీ అంటున్నావు.
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
అమరవీరులకు!
జోహార్లు!
అమరవీరులకు!
జోహార్లు!
అమరవీరులకు!
తెలంగాణ అమర వీరులకు! తెలంగాణ అమర వీరులకు! జై తెలంగాణ! జై తెలంగాణ!
జై తెలంగాణ! జై తెలంగాణ!
జై తెలంగాణ!
సోనియమ్మ గాంధీ, ఇందిరా గాంధీ.
ఈరోజు తెలంగాణ దినోత్సవం సందర్భంగా దశాబ్దం 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని అనేక కార్యక్రమాలు, ఎన్నో ఉద్యమాలు, చాలా మంది అమరవీరులు త్యాగఫలం ఈ తెలంగాణ. కాబట్టి ఏ కార్యకర్తలైనా ఎవరైనా కేసీఆర్ ఉన్నంత వరకు ఈ తెలంగాణలో బీఆర్ఎస్ మనుగడ ఎక్కడికి పోదు. ఎవరు ఏ కార్యకర్తలు కూడా అధైర్యపడవద్దు. కంపల్సరీ మనం మళ్ళా ఫామ్ చేసుకుంటాము. ఈ అమరవీరులకు ఈరోజు నివాళులు అర్పించిన సందర్భంగా ఈ తెలంగాణ తెచ్చుకున్నందుకు చాలా గౌరవపడుతున్నాము. అందుకే ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి ఏ కార్యకర్తలు కానీ ఎవరు కానీ అధైర్యపడవద్దని పిలుపునిస్తూ జై తెలంగాణ!
జై తెలంగాణ!
తెలంగాణ అమరవీరులకు! తెలంగాణ అమరవీరులకు! తెలంగాణ అమరవీరులకు! జై తెలంగాణ!
తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!